అందరికీ Sushanthi vlogs ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు అయితే మా ఊర్లో లక్ష దీపోత్సవం జరుగుతుందన్నమాట. సో అందుకే ఒక చిన్న మినీ vlog అయితే ఈరోజు అప్లోడ్ చేయబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? సో now let's get into the video.
Hi అండి, మేము కర్ణాటకలో ఉన్నాం కదా, మాకైతే ఇంకా karthika masam అయితే ఉందన్నమాట. సో నిన్నటితో అమావాస్య వచ్చింది కదా, karthika masam ముగిసిందనమాట. సో దాని సందర్భంగా లక్ష దీపోత్సవం చేశారు. సో ఇక్కడైతే నేను మూడు వందల అరవై ఐదు ఒత్తులతో పూజ అయితే చేస్తున్నాను. సో ఇది చేసే ముందు ముందుగా ఒక ప్లేట్లు తీసుకోండి. ప్రమిదలు చాలా పెద్దగా ఉన్నాయి కాబట్టి రెండు ప్లేట్లు వాడాను అనమాట. అందులో మీకు ఏ సింపుల్ ముగ్గు వచ్చినా ఆ ముగ్గు అయితే వేయొచ్చు అనమాట. నేనైతే ఇక్కడ స్వస్తిక్ సింబల్ యూస్ చేశాను. కాకపోతే నాకు తెలియకంటే నేను స్వస్తిక్ సింబల్ ఉల్టా వేస్తాను అనమాట. సో మీరైతే ప్రాపర్గా వేయండి. ఎస్ షేప్ అనేది గుర్తించుకొని అట్లా మీరు వేయండి అనమాట. సో ఇప్పుడైతే ఈ ప్రమిదల్ని కూడా మేము పసుపు కుంకుమ అంటించుకొని అందులో ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులను పెట్టేసి అది స్టార్టింగ్ ఉంటుంది కదండి, ఆ ఒత్తులకి మేము ఇలా కర్పూరం పొడి అయితే అంటించినట్లయితే మంచిగా వెలుగుతుందనమాట. ఇందులో మీరు కావాలంటే కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి కానీ వాటిని కూడా యూస్ చేయొచ్చు. ఇలా నేనైతే చుట్టూరు ఒక ఫ్లవర్ని పెట్టేసి పువ్వులతో కూడా ఇలా డెకరేట్ చేశాను, ఎందుకంటే చూడ్డానికి కూడా చాలా బాగుంటుందనేసి. సో అలాగే ఇలా అరటి పండుని కూడా ఆకులతో పెట్టాలి. ఇలా మేము పూజ చేస్తుండగా స్వామీజీ వారు గుడి చుట్టూ అంటే పూజ చేసి వచ్చారనమాట. సో అందుకే ఆ చిన్న బిట్ అయితే అప్లోడ్ చేశాను. చూస్తున్నారు కదా, మేమైతే కర్పూరంది ఇలా వేయడం వలన పౌడర్ చేసి కొద్దిగా మంచిగానే ఇది వెలుగుతుందనమాట. మీరు కూడా ఆ ట్రిక్ని ఫాలో అవ్వండి. సో ఇది ఎవరెవరు ఎక్కడెక్కడ ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని పెట్టాలి అనేటట్టుంటే శివాలయంలో, ఇంట్లో దేవుడి గది ఉంటుంది కదండి అక్కడ, అలాగే తులసికోట, ఈ మూడు దగ్గరనే మేము ఎక్కువగా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే పెట్టాలన్నమాట. ఈరోజు మేము కాలభైరవేశ్వర గుడిలో ఎలాగో ఇక్కడ లక్ష దీపోత్సవం జరుపుతున్నారు కాబట్టి అన్ని మంచి శుభశకనం అనేసి ఈరోజు ఇక్కడ మేము వెలిగిస్తున్నాం అనమాట. చూడండి, తర్వాత ఆ ప్రమిదలకి మేము ఇలా వాసన పుల్లలతో ఇలా పూజ చేసుకోవాలి. చూడండి, ఇలా మేము కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని వెలిగించడం వలన సంవత్సరం మొత్తం దీపారాధన చేసిన ఫలితం అయితే లభిస్తుందన్నమాట. సో మీరు కూడా మీ family మెంబర్స్తో ఇలానే చేసుకోండి. ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే అండి, ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని వెలిగించినప్పుడు మేము వెలిగించకూడదండి, ఇంటి పెద్దవారు ఎవరుంటారో వాళ్ళు మాత్రమే వెలిగించాలి. సో ఇప్పుడైతే మేమేం చేస్తున్నాము, గుడి ముందు, ఇది గుడి లోపలికి తీసుకువెళ్ళకూడదు, గుడి బయట నుంచే మేము మూడు సార్లు వీటిని అంటే ఇలా ప్రమిదల్ని తీసుకొని మేము మూడు సార్లు ఇలా గుడి చుట్టూ ప్రదక్షిణాలు వేసుకోవాలన్నమాట. మీరు శివాలయం ఉంటే మీరు కూడా అలానే చేసుకోండి. ఇప్పుడైతే నేను ఎలా చూపించానో కంప్లీట్గా మీరు కూడా అలానే చేసుకోండి. రాజేష్ వచ్చాడు కాబట్టి మేమేం చేసాము, ఒక ప్లేట్ రాజేష్ తీసుకున్నాడు, ఇంకో ప్లేట్ నేను తీసుకున్నాను. ఎందుకంటే ప్రమిదలు చూస్తేనే మీకు తెలుస్తుంది చాలా ఎక్కువ అంటే పెద్దగా ఉన్నాయి కాబట్టి బరువుగా కూడా ఉంది. ఇద్దరు స్ప్లిట్ చేసుకున్నాము. సో ఇప్పుడైతే ఎక్కువ గాలి వచ్చేస్తుంది. ఆ రోజే వర్షం వస్తుంది అనమాట. మేము వెళ్ళినప్పటికీ వర్షం అంతగా లేదు. వర్షం వచ్చి అంత కంప్లీట్ అయ్యాక మా పూజ అయితే స్టార్ట్ చేసామన్నమాట. సో ఇక్కడైతే గాలి వచ్చేస్తుంది, ఇది ఆరిపోతుంది కాబట్టి ఏదో ఒక అట్ట ముక్క దొరికితే ఇలా అడ్డుగా పట్టుకొని తీసుకువెళ్తాము. సో అలా చాలామంది చూడండి ఇక్కడ మేము వెలిగిస్తామన్నమాట. వాటిని తీసుకువెళ్ళి చాలామంది అండి ఆ రోజు ఇలానే పూజ చేస్తున్నారు. అంటే ఎంత పవర్ఫుల్ మీరే గుర్తించండి. అంటే ఒక్కసారికి ఇలా వెలిగిస్తే కనుక దేవుడు ముందు మూడు వందల అరవై ఐదు రోజు దేవుడి ముందు మీ పేరుతో అలా వెలుగుతుందన్నమాట. సో ఇప్పుడేం చేస్తున్నామంటే దేవుడు గుడి చుట్టూ మేము మూడు సార్లు ప్రదక్షిణం వేసిన తర్వాత ఇక్కడ మాకు కాలభైరవేశ్వరుడు గుడి ఫస్ట్ ఇక్కడ ప్రతిష్టాపనం చేశారు అనమాట. తర్వాత తీసుకువెళ్ళి మెయిన్ గుడిలో పెట్టారు. సో అందుకే మేము ఫస్ట్ ఏదైతే గుడి పూజ చేసి కొలిచే వాళ్ళమో అక్కడికి వచ్చేసి మేమైతే ఇక్కడ పూజ చేస్తున్నాం అనమాట. సో మీరు కూడా ఇలానే ఇంట్లో చేసుకోవాలనేసి అనుకుంటున్నాను. మొన్న మేము తులసి పూజ చేసాం కదండి కార్తీక మాసంలో, ఆ రోజు కూడా మేము ఇలానే మూడు వందల అరవై ఐదు ఒత్తులతో ఇంట్లోనే పూజ చేసాం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉంది కదా, ఇది మనం వెలిగించకూడదు, ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళే వెలిగించాలన్నమాట. సో ఇంకోటి ఏంటంటే అండి, ఇక్కడ మేము ప్రమిదల్ని తెచ్చి వెలిగించాం కదండి. చాలామంది ప్రమిదల బదులుగా ఇలా యాష్ గార్డ్ని యూస్ చేస్తారు. యాష్ గార్డ్ అంటే బూడిద గుమ్మడికాయలు. బూడిద గుమ్మడికాయతో ఎలా చేయాలంటే ముందుగా మేము ప్లేట్ పెట్టి బియ్యం పెట్టి ముగ్గు వేసాం కదా, సేమ్ అదే ప్రొసీజర్. ప్రమిదల బదులుగా ఇక్కడ మేము ఈ యాష్ గార్డ్ అనేది యూస్ చేస్తాము. బూడిద గుమ్మడికాయని మధ్యలో ఆ గొజ్జు ఉంటుంది కదా, అవి కంప్లీట్గా మేము స్పూన్తో ఇలా తీసేస్తే వచ్చేస్తుంది. అందులో సేమ్ కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి కానీ అలా వేసేసి పసుపు పసుపు కుంకుమ అనేది చుట్టూరు ఇలా మేము వేసుకోవాలి. మేము చాలా వీడియోస్లో ఇంతవరకు అయితే అప్లోడ్ చేసాము, మీరు చూస్తే మీకు తెలిసిపోతుంది. సేమ్ మేము ఈ కట్టొత్తుని అక్కడ కూడా సేమ్ అలానే ప్లేస్ చేసి మేము పూజ చేయొచ్చు అనమాట. సో మీరు కట్టొత్తుంటే కట్ అంటే ఏంటది ప్రమిదలు ఉంటే ప్రమిదలు, లేకపోతే ఇలా బూడిద గుమ్మడికాయ ఉంటే బూడిద గుమ్మడికాయతో కూడా చేయొచ్చు. చూడండి వీళ్ళు కూడా అలానే చేస్తున్నారు, బూడిద గుమ్మడికాయతో వీళ్ళు చేస్తున్నారు అనమాట. ఇప్పుడైతే మేము గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసేసాం కదా మూడు సార్లు. తర్వాత మెయిన్ గుడి దగ్గర వెళ్ళి మేము కట్టొత్తి అయితే పెట్టేసి వచ్చాము. ఇప్పుడైతే మేము గుడి లోపలికి ఎంటర్ అయిపోయామన్నమాట. మూడు వందల అంటే ఈరోజు లక్ష దీపోత్సవం కాబట్టి ఇక్కడ లక్ష దీపాలు అయితే వెలిగిస్తారనమాట. ఆరు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. మేము ఏడు గంటలకు వెళ్ళేసరికి అక్కడ గుడి చుట్టూ అలా ప్రదక్షిణం వేసేసరికి మాకు టైం అయ్యింది కొద్దిగా. వచ్చి చూసేసరికి ఆల్రెడీ అందరూ వెలిగించున్నారు. సో ఎక్కడెక్కడ ఖాళీ ఉందో అక్కడక్కడ మేము వెలిగిస్తున్నాము. రాజేష్ ఇదేదో ఇలా చేయమనేసి చెప్పాడు కాబట్టి ఇక్కడ నేను చేశాను. వాడు వాడైతే ఏ ఉద్దేశంతో అన్నాడో తెలియదు. హే welcome back to అన్నట్టుగా చెప్పాడో ఏదో నాకు తెలియదు, నేనైతే అలా చేస్తున్నాను అనమాట. సో ఇక్కడైతే ఒక్కొక్కరు పేరు పేరున ఇక్కడ లక్ష దీపోత్సవం రోజు ఒక్కొక్క పేరు పేరు మీద మేము ఇలా దీపాలని వెలిగిస్తే దేవుడికి చెందుతుందనేది అందరి నమ్మకం అనమాట. సో అందరు ఊరల్లో ఇలాగే చేసుకుంటారా అనేది కూడా కొద్దిగా కామెంట్ బాక్స్లో తెలపండి, సో that నాకు తెలుస్తుంది అనమాట.
ఇక్కడైతే మా అపార్ట్మెంట్లో ఉండే అబ్బాయి కూడా వచ్చేసి నాతోనే వెలిగిస్తున్నాడు. వారి దగ్గర క్యాండిల్ లేదు. మేము ఇంటి నుంచే క్యాండిల్స్ తెచ్చేసామన్నమాట. అక్కడికి వెళ్ళినప్పటికి ఎవరు ప్రొవైడ్ చేయరు. సో అందుకే ఇంటి నుంచి తెచ్చాము. ఆ అబ్బాయి కూడా నాతో వచ్చి అక్క హ్యాపీ బర్త్డే టు you అని అలా సాంగ్స్ పాడుతున్నాడు. వాడు కూడా చాలా ఖుషి అయిపోతున్నాడు అనమాట. సో ఇలా వెలిగించినప్పుడు మీకు చూస్తేనే తెలుస్తుంది, అన్ని దగ్గర స్టాండ్స్లో ఒక్కొక్క దీపాలని అయితే అరేంజ్ చేస్తున్నారు. కొన్ని దగ్గర అయితే డిజైన్ డిజైన్గా పెట్టున్నారనమాట. సో నేను ఎక్కడెక్కడ ఇలా గ్యాప్స్ ఉండి ఖాళీగా ఉన్నాయి, దీపాలు ఆరిపోయి ఉన్నాయి, నేను అక్కడికి వెళ్ళి ఒక్కొక్కరి పేరు చెప్తూ ఇలా నేను దీపాలని వెలిగించాను అనమాట. మనస్ఫూర్తిగా ఇలా మీరు కోరుకొని ఇలా పూజ చేయండి అనేది నేను కోరుకుంటున్నాను. ఈరోజు యాక్చువల్లీ మీరు అనుకోవచ్చు ఏంటి మీ మమ్మీ కనిపించట్లేదు అనేది. సో మా మమ్మీ రాకూడదు కాబట్టి నేను, రాజేష్, డాడీ మేము ముగ్గురమే వచ్చేసి పూజ చేసి ఈరోజు వెళ్తున్నాం అనమాట. మెయిన్ గుడిలో పూజ జరుగుతుంది చూడండి, అది ఇక్కడే చూపిస్తున్నాము. ఎందుకంటే మేము వెళ్ళినప్పటికీ చాలా క్లోజ్ అయిపోయిందనమాట. అంటే క్లోజ్ చేసేస్తున్నారు, మేము వెళ్ళినప్పటికీ చాలా టైం అయిపోయింది. సో అందుకే ఇంతే నేను చూపించగలిగాను కంప్లీట్గా అయితే. ఆ రోజు డెకరేషన్ మొత్తం నేను ఏది పెట్టలేకపోతున్నాను, ఎందుకంటే మేము ఇలా వీడియో తీసి లోపలికి వెళ్ళేసరికి క్లోజ్ అయిపోయింది. చూడండి అమ్మవారిని ఇలా పెట్టేసి ఆ కింద దీపం వెలుగుతుండగా అమ్మవారి మొహం అయితే చాలా వెలుగుతుంది కదా, సూపర్ అనిపించింది అనమాట. నాకు కూడా చాలానే బాగా నచ్చింది. ఇలా అయితే బయట కూడా కొంతమంది ఏం చేస్తారంటే ఆ గుమ్మడికాయ చూసారు కదా, బూడిద గుమ్మడికాయ, అక్కడ లోపల కూడా వెలిగిస్తారు. ఈ బయటను కూడా అందరూ వెలిగిస్తున్నారనమాట. ఈ రోజైతే లక్ష దీపోత్సవం పూజ అయిపోయింది. ఇంకేటి ఇంటికి వెళ్ళిపోతున్నాం మేము కూడా అండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.